హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం వచ్చేసాము మన విజయవాడ వన్ టౌన్లో ఉన్న శ్రీ రాధికా కలెక్షన్స్కి అయితే వచ్చేసామండి. వీళ్ళది చాలా అంటే చాలా పెద్ద wholesale shop అండి. ఊరికే నేను చెప్పడం కాదు, విజిట్ అయితే మీరు కంపల్సరీ కూడా సేల్స్ వాళ్ళకైతే మంచి మార్జిన్తో సేల్ చేసుకునే విధంగా ఇక్కడ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. బయట బేల్స్ కూడా చూసారు కదా, అలా స్టాక్ వస్తూనే ఉంటుంది, వెళ్ళిపోతూనే ఉంటుందండి. ఇలాగ అసలు నెంబర్ ఆఫ్ మోడల్స్ బల్క్లో స్టాక్ అయితే ఉంటుందన్నమాట. మనకి చాలా అంటే చాలా రీజనబుల్ అండి. ఎలా అంటే ఇప్పుడు western wear మనకి బయట మినిమమే మనకి స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉంటుంది. ఇక్కడ మాత్రం మనకి ఎండింగే ఫోర్ ఫిఫ్టీ అండి. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు వీళ్ళ దగ్గర కలెక్షన్ ఏ రేంజ్లో ఉంటుంది, ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది. Dupattas ఓన్లీ థర్టీ రూపీస్ అలా ఒకటేంటండి చెప్తూ పోతే వీళ్ళ దగ్గర కలెక్షన్ అలానే ఉంటుంది, అలాగే ప్రైజెస్ కూడా అలానే ఉంటాయండి. చూస్తున్నారా, బల్క్లో ఉంటుంది క్వాంటిటీ అయితే మనకి టోటల్గా ఫోర్ ఫ్లోర్స్ అయితే ఉంటాయండి. దుపట్టాస్కే ఓన్లీ ఒక ఫ్లోర్ ఉంది అంటే దాన్ని బట్టి మీరు వీళ్ళ దగ్గర ఏ రేంజ్లో కలెక్షన్ ఉంటుంది అనేది ఒక ఐడియాకి అయితే వచ్చేయచ్చండి. తప్పకుండా సేల్స్ వాళ్ళు మాత్రం విజిట్ అవ్వండి. షాప్స్ వాళ్ళు కూడా చక్కగా ఇక్కడి నుంచే తీసుకెళ్తారు. మీరు కూడా తీసుకెళ్ళి మంచి మార్జిన్తో అయితే సేల్ చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
హలో నమస్తే అండి, Sri Radhika collection Vijayawada Seshamahal దగ్గర ఉంది, వన్ టౌన్ విజయవాడ.
వన్ టౌన్ లో శేష్మహల్ ప్లాజా దగ్గర ఉంటుందండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు స్క్రీన్ మీద ఇస్తాను, లొకేషన్ కూడా ఇస్తాను, తప్పకుండా చెక్ చేసుకోండి. నియర్ బై ఉంటే విజిట్ అవ్వండి. మీ దగ్గర ఏమేం కలెక్షన్స్ ఉంటాయండి?
నా దగ్గర అరిఫా tops ఉన్నాయి, హెచ్ఓజీ tops ఉన్నాయి, ఎంజీ tops ఉన్నాయి, వేరే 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 కంపెనీలో టాప్ ఉన్నాయి. అది
ఓకే, readymade collections అన్నీ ఉంటాయండి. Tops, three piece sets, leggings, dupattas అన్ని కూడా దొరుకుతాయి. కంప్లీట్ wholesale shop అండి. వీళ్ళకి తెలుగు పెద్దగా రాదు కాబట్టి నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మళ్ళీ మీరే ఎక్కువ మాట్లాడుతున్నారు అని కామెంట్ పెట్టకండి. ఏంటంటే వాళ్ళకి తెలియనప్పుడు మనమే చెప్తూ ఉంటాం కాబట్టి సో అలా అన్నమాట. కానీ కంప్లీట్ wholesale షాపు, చక్కగా మీరు విజిట్ అయితే మాత్రం సేల్స్ చేసుకునే వాళ్ళు, పెద్ద పెద్ద షాప్స్ వాళ్ళు కూడా తీసుకెళ్తూ ఉంటారండి. మీరు ఇక్కడికి విజిట్ అయితే ఎలాగా అంటే ఇప్పుడు ఈ సెట్ ఉంది, ఇప్పుడు సెట్ ఉంది కదా, ఇది ఈ సెట్ ఒకటైనా కూడా ఇస్తారండి. అదే కొరియర్ చేయాలి అంటే మాత్రం మినిమం బిల్ అయితే ఫైవ్ థౌజండ్ చేయాల్సి ఉంటుంది. సేల్స్ వాళ్ళకైతే the best shop అండి. మొత్తం టోటల్ గా ఫోర్ ఫ్లోర్స్ అయితే ఉన్నాయి. మీకు అన్ని కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. స్టార్టింగ్ ప్రైస్ మనకి tops ఎంత నుంచి ఉంటాయండి?
నూట పదిహేను, ఓన్లీ నూట పదిహేను.
ఓకే, ఓన్లీ నూట పదిహేను రూపాయల నుంచి ఉంటాయంటండి. కాకపోతే అవి కింద గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నాయి, అవి కూడా చూపిస్తాము. ప్రజెంట్ అయితే ఇక్కడ ఈ ఫ్లోర్ లో ఉన్నాయి అవైలబుల్ చూద్దాము.
H O G tops,
Okay
H O G tops మే ఒకటి సైజ్ ఉంది, నాలుగు కలర్ ఉంది.
ఓకే,
ఇది లాంగ్ ఫ్రాక్,
బాగుందండి. ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
ప్రైస్ అని four hundred four hundred
Four hundred umbrella top వచ్చిందండి మనకి. అడ్జస్ట్ కి రోప్స్ కూడా వచ్చాయి. హ్యాండ్స్ కూడా ఇలా త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ అయితే వస్తాయండి. సైజెస్ ఏమేమి ఉంటాయండి?
సైజ్ ఎక్సెల్ ఉంది, డబుల్ ఎక్సెల్ ఉంది, త్రీ ఎక్సెల్ ఉంది, ఫోర్ ఎక్సెల్ ఉంది.
ఓకే, ఫోర్ ఎక్స్ఎల్ వరకు, ఎక్స్ఎల్ నుంచి.
ఎక్సెల్ ఇది ఒకటి బండల్ ఎక్సెల్ సైజ్లో ఉంది. సో నాలుగు కలర్ ఉంది,
ఓకే, ప్రతి సైజుకి నాలుగు కలర్సా?
నాలుగు కలర్ ఉంది.
ఓకే, ఏవండి కలర్స్?
ఇది
Okay, maroon, green, yellow and orange. బాగున్నాయండి కలర్స్ కూడా మనకి. నెక్స్ట్ ఐటమ్ ఏం చూపిస్తున్నారు?
హలో, అవి వైట్ టాప్ చూపిస్తా.
ఓకే, ఇప్పుడు చక్కగా క్రిస్మస్ వస్తుంది కదండి, వైట్ లో కూడా చూపిస్తున్నాము. వావ్, భలే ఉందండి వైట్. మనకి యోక్ పట్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది ఇలాగా. దీనికి కూడా three by fourth sleeves, hands కూడా ఇలా చిన్న వర్క్ అయితే వస్తుంది. అడ్జస్ట్ రోప్స్, అంబ్రిల్లా వస్తుందండి. కింద కూడా మనకి వర్క్ అయితే వస్తుంది. ఇది ప్రైస్ ఎంత అండి?
Only for two fifteen two fifteen
Two fifty rupees only. Okay, sizes?
Size X L ఉంది, డబుల్ ఎక్సెల్ ఉంది.
Okay, X L, double X L available అండి. చూసారు కదా, ఇలా మనకి బండిల్ అయితే ఉంటుంది. చక్కగా మీరు బండిల్ టు బండిల్ అయితే తీసుకోవచ్చు. ఇప్పుడే కలెక్షన్ చూపిస్తున్నారండి.
అవి త్రీ పీస్ సెట్, తక్కువ రేట్ కా త్రీ పీస్ సెట్.
ఓకే, మీకు జస్ట్ ఎందుకంటే వీడియోలో మొత్తం చూపించలేమండి, ఎక్కడ చూసినా కూడా స్టాకే ఉంటుంది. ఫోర్ ఫ్లోర్స్ లో కూడా చూసారు కదా ఎంత ఫుల్ గా ఉంటుందో. శాంపిల్ కి మీకు తెలియడం కోసం కొన్ని కొన్ని చూపిస్తున్నాము.
ఇది ప్యూర్ కాటన్ ఉంది, నాలుగు సైజ్ ఉంది और ఒకటి కలర్ ఉంది.
ఓకే
ఇది pure cotton.
ఓకే, ఒకటే colour, Four sizes వస్తుంది.
ఇది ఇది ఎక్సెల్ ఉంది, డబుల్ ఎక్సెల్ ఉంది, ఎం టూ డబుల్ ఎక్సెల్ ఉంది, M L X L double X L.
ఏమేం సైజెస్ అండి? okay, M నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉందంటండి. ఇది చూడండి, టాప్ మనకి ఇలా ఉంటుంది. మరీ సింపుల్ గా కూడా లేదండి, నెక్కి ఇలా ఇచ్చారు మనకి. హ్యాండ్స్ కూడా ఇలా ఉంటాయి.
ఇది ప్యూర్ కాటన్ ఉంది. ఇది
అవును, ప్యూర్ కాటన్ అండి. మనకి బయట ప్యూర్ కాటన్ అయితే రాదు. తక్కువ ప్రైస్ లో అంటున్నారు.
ఇది ఇది tops ఉంది, ఇది బాటమ్ ఉంది.
ప్రైస్ కూడా ఒకసారి అడుగుదాము.
బాటమ్ भी చాలా బ్యూటిఫుల్ ఉంది
ఓకే, మంచిగా లూజ్ ఉందండి, బాగా ఎలాస్టిక్ వచ్చింది.
और इसका दुपट्टा भी చాలా పెద్ద ఉంది,
దుపట్టా కూడా ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ ఉంది, చాలా పెద్ద సైజ్ ఉంది.
ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
Price only for three thirty,
Three thirty. Wow, super అండి.
only for wholesale.
అసలు త్రీ థర్టీకి ప్యూర్ కాటన్ లో త్రీ పీస్ సెట్ అయితే బయట రావండి మనకి. హోల్సేల్ కాబట్టి ఇంత తక్కువలో వస్తున్నాయి. ఇప్పుడు ఏం చూపిస్తున్నారండి?
నెక్స్ట్ ఐటమ్ ఇది party wear three piece set. ఇది హ్యాండ్ వర్క్ ఉంది, ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది, ఇది చూపిస్తా.
ఓకే ఓకే, ఇవన్నీ కూడా కలెక్షన్స్ ఏనండి. ఇవి త్రీ పీస్ సెట్స్.
ఇది చూడు,
ఇది చూడండి, కలర్ కూడా సూపర్ అండి. అసలు ఒకటి ఓపెన్ చేద్దామండి. వావ్, అసలు తీస్తుంటేనే సూపర్ గా ఉందండి. ఓపెన్ చేస్తే ఎలా ఉందో చూద్దాము. వావ్, అంతా కూడా మనకి బీడ్స్, ఏమంటారు, వైట్ పోల్స్ ఇచ్చారు.
ఇది చాలా బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్ ఉంది.
ఎంబ్రాయిడరీ వర్క్, సీక్వెన్స్ వర్క్ చాలా బాగుందండి. పార్టీ వేరు, కలర్ కూడా సూపర్ కలర్ అసలు. బాటము దుపట్టా కూడా వస్తుందండి వీటికి. త్రీ పీస్ సెట్ అని చెప్పారు కదా మనకి.
ఇది బాటమ్ ఉంది,
ఓకే, బాటమ్ కి కూడా కింద చూడండి మనకి నెట్టెడ్ మీద ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి స్కాలప్ బార్డర్ తో. ఇక్కడ దీనికి కూడా చూడండి టాప్ కి చాలా బాగుందండి.
ఇది బాటమ్ ఉంది, ఇది చున్నీ, చున్నీ మీ చాలా బ్యూటిఫుల్ ఉంది.
ఓకే, దుపట్టా కూడా మనకి సీక్వెన్స్ లైన్స్, జరీ లైన్స్ వస్తాయి.
బాగుందండి, డబల్ షేడ్ వచ్చింది.
ఇది చాలా పెద్ద ఉంది.
పెద్ద దుపట్టా వచ్చిందండి.
లేదు
మనకి బయట అయితే మినిమం థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఛార్జ్ చేస్తారండి. ఇక్కడ మాత్రం చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి. అన్ని ప్రైజెస్ రివీల్ చేస్తే సేల్ చేసుకునే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని కొన్ని కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నామండి. మీరు మాత్రం నియర్ బై ఉంటే విజిట్ అవ్వండి, లేదు అంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాం కదా, చక్కగా మీరు కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు మినిమం ఫైవ్ థౌసండ్ బిల్ చేస్తే.
జిఎం జిఎం కలర్ చార్ట్ చూడండి.
ఇప్పుడే కలెక్షన్ అండి.
అవి GM leggings, GM leggings ఆంధ్రాలో ఫేమస్ leggings ఉంది.
okay, అవును,
ఇది eighty seven plus colour available ఉంది.
ఓకే.
ఇది కలర్ చార్ట్ ఉంది.
ఇవన్నీ కూడా కలర్స్ ఏనండి. కలర్స్ చూడండి, చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. బయట అయితే చాలా ప్రైస్ ఉంటుంది. జిఎం అంటే మంచి బ్రాండ్ కాబట్టి వీళ్ళ దగ్గర ఎంత ఉందో కూడా మనం కనుక్కుందాము.
अभी ये जीएम का cotton leggings full length churidar leggings
Okay, ankle length leggings అవైలబులా?
होनी।
ఓకే, అన్నీ అవైలబుల్ అండి.
अभी फर्स्ट
శాంపిల్కి చూపిస్తున్నారు. ఇది చూడండి, ఫుల్ లెంత్.
ఫస్ట్ జీఎం ఇది ఎక్సెల్ సైజ్ ఉంది.
ఓకే, ప్రైస్ అండి?
ఫుల్ గల్లం ప్రైస్ ఎల్ స్టార్టింగ్ నూట ఇరవై ఐదు से స్టార్టింగ్ ఉంది.
ఓకే ఓకే
ఎక్సెల్ నూట ముప్పై और డబుల్ ఎక్సెల్ నూట ముప్పై ఐదు और ట్రిపుల్ ఎక్సెల్ నూట అరవై.
ఓకే. చూసారు కదండి, సైజుని బట్టి ప్రైస్ ఉంటుంది. Just one twenty five rupees నుంచే స్టార్టింగ్ అండి జిఎం leggings.
ఇది
ఇవన్నీ కూడా leggings ఏనండి. ఎక్కడ చూసినా కూడా మనకి స్టాక్ అయితే ఫుల్గా ఉంటుంది.
ఇది డబుల్ ఎక్సెల్ ఉంది.
ఇది డబుల్ ఎక్స్ఎల్. ఓకే, శాంపిల్కి మాత్రమే షేర్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా త్రీ ఎక్స్ఎల్ అంట. ఇవి వచ్చేసరికి ఎల్ సైజు. ఇలా సైజుని బట్టి ర్యాక్స్ అయితే డివైడ్ చేస్తున్నాయండి.
ఇది G M ankle cut, G M ankle cut, ankle cut ఉంది.
చాలా collection. G M okay, ankle length leggings అంటండి ఇవన్నీ కూడా. ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తున్నారు మనకి. ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
इसका प्राइस एल से स्टार्टिंग होनी నూట డెబ్బై, నూట డెబ్బై ఐదు एक्सल साइज और उसके बाद में ఐదు రూపీస్ తేడా होनी సైజ్ కూడా.
ఓకే, బాగుందండి. క్వాలిటీ కూడా చూడండి. జిఎం అంటే ఇంకంతే అండి, చెప్పక్కర్లేదు.
క్లోత్ ఫోర్ ఏ होनी ఇది ఫోర్ ఏ క్లోత్ ఉంది.
ఓకే,
ఇది
బాగుందండి. ఓకే, స్ట్రెచబుల్ అండి చక్కగా. ఇప్పుడు ఏ కలెక్షన్ చూపిస్తున్నారు?
ఇది fitting top
okay, feeding tops అండి, మదర్ tops అన్నమాట. ఇవి ప్రైజెస్ ఎంత ఉన్నాయి, ఏం క్లాత్ వస్తుంది, ఏమేమి సైజెస్ ఉన్నాయి అన్నీ కూడా కనుక్కుందాము. ఇది వచ్చేసరికి టాప్ చూడండి మనకి. ఇది కూడా ఇది కూడా అంబ్రిల్లా వచ్చిందండి. ఇలా ఉంటుంది మనకి ఇక్కత్ డిజైన్.
అంబ్రెలా ఉంది. ఇది ఇది హైట్ జిప్ ఉంది.
ఓకే, చాలా నీట్ గా వచ్చిందండి. జిప్పు కూడా మనకి అసలు తెలియట్లేదు. ఇవి సైజెస్ ఏమేమి ఉంటాయండి వీటిలో?
సైజ్ ఎక్సెల్ ఉంది, డబుల్ ఎక్సెల్ ఉంది, three X L, four X L.
Okay, four XL వరకు ఉన్నాయి. ప్రైస్?
ఇది ఎక్సెల్ ఎక్సెల్ సైజ్ ఉంది, ఇది మూడు కలర్ ఉంది.
ఓకే,
और ప్రైస్ టూ ఫిఫ్టీ से స్టార్టింగ్ ఉంది.
టూ ఫిఫ్టీ నుంచి ఉంటాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ చూడండి. ఇవన్నీ కూడా ఫీడింగ్ tops అన్నమాట. చాలా ఉంటాయండి మనకి ఫీడింగ్ tops కానీ, నార్మల్ tops, వర్క్ tops, మీకు అంబ్రిల్లాలు, స్ట్రైట్ కట్, అసలు ఒకటేంటండి వచ్చారంటే ఏదైనా కూడా చక్కగా మీకు నచ్చినవి చూసుకొని బై చేసుకోవచ్చు.
यहाँ पे ఇవి night dress, night dress, night dress only for two sixty से స్టార్టింగ్ ఉంది.
ఇప్పుడే కలెక్షన్ అండి? Night dresses. Okay, ఎంతండి?
Two sixty only.
Two sixty rupees నుంచి ఉంటాయంటండి. ఒకసారి మనం క్లాత్ కూడా చూద్దాము. ఇది ఎంత అండి?
ఇది two sixty only.
Wow, two sixty అయినా కూడా మనకి ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి.
ఇది
మనకి ఇలాగ డిజైన్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి బోటమ్ బాగుందండి, కాంట్రాస్ట్ లో ఇచ్చారు, చాలా బాగుంది. సైజెస్ అండి?
M to three X L ఉంది, three X L.
M to three X. Okay, ఇవన్నీ కూడా మనకి night dresses collection ఏనండి. ఇంకా చాలా ఉంటుంది స్టాక్ అయితే వీళ్ళ దగ్గర.
ఇది నైట్ డ్రెస్ హెవీ క్లాత్ కా ప్రీమ్ ప్రీమియం క్వాలిటీ. ఇది
ఓకే, ఇది వచ్చేసరికి ఇంకా ప్రీమియం క్వాలిటీ వస్తుందంటండి. చక్కగా నెక్ కూడా చూడండి, మనకి కాలర్ నెక్ ప్రొవైడ్ చేశారు.
చాలా బ్యూటిఫుల్.
క్లాత్ అయితే ఎక్సలెంట్ అండి, బాగుంది. ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది four fifty.
Four fifty rupees. Okay, అవును, ఈ క్వాలిటీలో మీకు ఫోర్ ఫిఫ్టీ అంటే చాలా తక్కువ అండి.
Quality చాలా బాగుంది ఇది. ఇది బాటమ్.
మీరు సేల్స్ చేసుకునే వాళ్ళు సిక్స్ హండ్రెడ్ అలా అయినా సేల్స్ చేసుకోవచ్చు. మాల్స్లో మీరు చూస్తున్నారు కదా, ఎయిట్ హండ్రెడ్ అలా కూడా ఉంటాయి. ఇప్పుడు ఏ కలెక్షన్ షేర్ చేస్తున్నారండి?
ఇది తక్కువ రేట్ కా tops on और umbrella umbrella type tops తక్కువ
ఓకే, అంబ్రిల్లా స్ట్రైట్ కట్ రెండు కూడా చూపిస్తున్నారండి. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్లోకి అయితే వచ్చాము. ఒక్కొక్క ఫ్లోర్లో ప్రైజ్ని బట్టి అలాగా మోడల్ని బట్టి ఉంటాయండి. ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ టాప్ అండి. ఇది ఎంత పడుతుందండి ప్రైస్ మనకి?
నూట పదిహేను only.
Okay, one fifteen rupees only అండి. చూసారుగా, చాలా తక్కువ ప్రైస్. బయట మీరు minimum one fifty, one eighty, two hundred కూడా అమ్ముతారండి. ఇవి ఫ్యాబ్రిక్ అండి, రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
రియోన్ ఫ్యాబ్రిక్ ఉంది.
సైజెస్?
साइजेस में एक्सल मिलेगा और एल मिलेगा।
ఓకే
ఇది ఎక్సెల్ ఒకటి బండల్, ఇది మూడు కలర్ ఉంది, ఒకటి రెండు ఇది మూడు.
ఓకే, ఒక సెట్కి three colours. Okay
इसमें अभी umbrella cut, umbrella type top ఉంది,
okay, design కూడా బాగుందండి. ఇది వచ్చేసి అంబ్రిల్లా అండి. చూసారా ఎంత బాగుందో మనకి ఫ్యాబ్రిక్. ఇది కూడా రేయాన్ అండి.
రియోన్ ఉంది.
ఓకే, ఇది one sixty rupees only.
Only for only one sixty.
Umbrella one sixty రూపీస్కి అయితే అసలు రావండి. చూసారా ఎంత బాగుందో. సైజెస్ ఇందులో అండి
Size X L और డబుల్ ఎక్సెల్,
డబుల్ ఎక్స్ఎల్ దాకా, XL double XL.
double X L.
Okay, colours ఉంటాయండి. అలాగే మీకు చాలా మోడల్స్ అయితే ఉంటాయి. మీకు శాంపిల్కి చూపిస్తున్నాం కదా, ఇంకింతేనా అనుకోవద్దు.
ఇది కలర్,
మీకు ఆల్రెడీ స్టార్టింగ్లో వీడియో పెట్టాను కదా, చాలా అంటే చాలా పెద్ద షాప్ అండి మనకి.
ఇది ఇది కలర్ అవైలబుల్ ఉంది. ఇది
ఫోర్ ఫ్లోర్స్ ఆల్రెడీ చెప్పాం కదా. ఇవన్నీ కూడా మనకి డిజైన్స్ ఇలా వస్తాయండి.
ఈ తక్కువ రేట్ కా టాప్ మొత్తం.
ఓకే, ఇవన్నీ కూడా తక్కువ రేట్ అండి.
ఇది వేరే వేరే కలర్స్ ఉంది. ఇది
అవును, కలర్స్ డిజైన్స్.
పుష్ప చాలా ఫేమస్ tops ఉంది, side cut.
Okay, Pushpa tops అండి.
Side cut.
Wow, yoke పట్టు అంతా కూడా మనకి చక్కగా వర్క్ వచ్చిందండి. అక్కడక్కడ ఇలా బుటీస్ వచ్చాయి. కింద బోర్డర్ కి కూడా ఇలా వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి వర్క్ అయితే వస్తుందండి. ఇది ఎంత పడుతుందండి మనకి?
ఇది టూ నైంటీ స్టార్టింగ్ ఉంది, త్రీ ఫిఫ్టీ త్రీ ఎయిటీ తక్ రేంజ్ ఉంది.
ఓకే, అలా డిఫరెంట్ ప్రైజెస్, డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయండి.
ఇది ఉప్ప ఉంది మొత్తం.
ఇలాగ సెట్ ఉంటుంది ప్రతిదానికి కూడా. ఇవన్నీ కూడా వీటిలో కలెక్షన్స్ మనకి ఇవన్నీ కూడా అండి మనకి చాలా ఉన్నాయి. మనకి ఇంకా వర్క్ లో మోడల్స్ కావాలన్నా, అంబ్రిల్లాస్ కావాలన్నా, అలాగే మనకి ఫీడింగ్ tops బోలెడు మోడల్స్ ఉంటాయి, western wear ఉంటాయి. ఇప్పుడు ఏ కలెక్షన్ చూపిస్తున్నారండి?
అవి అరీఫా అరీఫా బ్రాండ్ ఉంది. అరీఫా బ్రాండ్ को వెస్టర్న్ టాప్.
ఓకే ఓకే, western wear చూస్తున్నామండి.
అది మొత్తం పూరా అరీఫా కా వెస్టర్న్ టాప్ ఉంది.
ఓకే, ఇవన్నీ కూడా బ్రాండెడేనండి మనకి. చూస్తున్నారా, అసలు అన్ని కలెక్షన్స్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ కావాలంటే తప్పకుండా విజిట్ అవ్వండి. మనం western wear లో కూడా వన్ ఆర్ టూ పీసెస్ అయితే చూద్దాము మోడల్స్.
ఇది western top.
Wow, white and black అసలు సూపర్ కాంబినేషన్ అండి. అసలు బ్లాక్ లవర్స్ కి చూసారా ఎంత బాగుందో మనకి. ఇదంతా కూడా మనకి క్రష్ టైప్ వచ్చేసింది. ఇక్కడ ఎలాస్టిక్ వచ్చింది. హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ లాగా ఇచ్చారండి. కాలర్ నెక్ వచ్చింది. అసలు డీసెంట్ ఉంటుందండి మీరు వేర్ చేసినా కూడా.
इसमें इसका इसका मैचिंग वॉच भी होनी।
వావ్, సూపర్ అండి. మ్యాచింగ్ వాచ్ కూడా వచ్చేసింది, బాగుంది. ఇందులో సైజెస్ ఎలా ఉంటాయండి?
साइज ఇది కాంబో సైజ్ ఉంది, M to double X L.
Okay, ఈ సెట్ తీసుకుంటే ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు వచ్చేస్తాయి మీకు.
అరీఫా में वेस्टर्न पूरा మొత్తం M to double X L size ఉంది.
ఓకే, western wear మొత్తం కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయంటండి. ప్రైస్ అండి?
ప్రైస్ త్రీ హండ్రెడ్ से స్టార్టింగ్ ఉంది, త్రీ హండ్రెడ్ से ఫోర్ ఫిఫ్టీ తక్ ఎంత.
ఓకే, ఓన్లీ western wear మనకి స్టార్టింగ్ త్రీ హండ్రెడ్ నుంచి ఉంటుందంటండి. ఫోర్ ఫిఫ్టీ లోపే ఎండ్ అయిపోతుందంట. చూసారా, మనకి బయట అయితే మీకు మినిమమే ఫైవ్ హండ్రెడ్ అయితే ఉంటుందండి.
ఇప్పుడు చూడు, ఇది చాలా బ్యూటిఫుల్ ఉంది, హ్యాండ్ వర్క్ ఉంది మొత్తం.
ఓ ఓకే, అంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. చూసారా ఎంత బాగుందో. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. అన్నీ అయితే వీడియోలో కవర్ చేయలేము, మీకు ఆల్రెడీ చెప్పాను.
ఇది కేటలాగ్,
మీరు విజిట్ అయితే మాత్రం చక్కగా చూసుకోవచ్చు మోడల్స్, కలెక్షన్స్. ఇలాగ మనకి మోడల్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, సైజెస్ కూడా ఉన్నాయి చక్కగా.
ఇది వెస్టర్న్ మొత్తం.
ఇవన్నీ కూడా అవేనండి, వెస్ట్రన్ వేరే అన్నమాట. ఓకే, ఇప్పుడే కలెక్షన్ అండి.
ఇది Kavya ankle cut. Kavya ankle cut ఇది ఫేమస్.
okay, అవును, కావ్య బ్రాండ్ అంటే ఫేమస్ బ్రాండ్ అండి. అందులో యాంకిల్ leggings అయితే చూపిస్తున్నారు మనకి.
ఇది సైజ్ స్టార్టింగ్ ఉంది S to double X L, S to double X L.
S to double X L. Wow, super.
ఇది ఫోర్ వే క్లాత్ ఉంది. ఇది ఇది సైజ్ చిన్న సైజ్ ఉంది, L size.
Okay, L size stretchable అండి ఫ్యాబ్రిక్ కూడా మనకి. ఎంత అండి ప్రైస్?
ప్రైస్ ఉంది మొత్తం L to S to double X L one sixty ఉంది. ఇది only for wholesale.
Okay, only one sixty rupees మాత్రమేనండి. కావ్య బ్రాండ్ మనకి ఇలా ఉంటుందండి మనకి చక్కగా, చాలా బాగుంది.
ఇది స్టిక్కర్ ఉంది, ఇది కావ్యాలో.
అవును, ఇలాగా మనకి చాలా కలర్స్ అయితే ఉంటాయండి ఇందాక చూపించినట్టుగానే. ఇప్పుడే కలెక్షన్ అండి.
ఇది ప్లాజో, ప్లాజో ఎనభై రూపాయలు స్టార్టింగ్ ఉంది, only for eighty rupees starting ఉంది.
ఎంతండి?
ఎనభై రూపాయలు, ఎయిటీ రూపీస్.
ఎనభై రూపాయల నుంచా? వావ్, నేనైతే నమ్మలేకపోయానండి, అందుకే మళ్ళీ అడిగాను ప్రైస్ ఎంత అని.
ఇది only for eighty rupees,
ఇది ఎంత అండి?
eighty rupees only.
wow, Super. అసలు బయట టూ హండ్రెడ్ మినిమం కదండి, అలాంటిది ఎయిటీ రూపీస్ అంట.
इसमें ये इतना కలర్స్ रहता,
ఓకే, కలర్స్ ఇలా ఉంటాయి.
इसको
ప్లెయిన్ leggings, ప్లెయిన్ ఉన్నాయండి ప్లాజోస్.
ప్లేన్ होनी, ఇది కలర్స్ ఉన్నాయి, ఇది కలర్స్ ప్లేన్ కా.
ఓకే, ఇవన్నీ కూడా కలర్స్ వస్తాయంటండి ప్లెయిన్లో మనకి.
ఇది కావ్య బ్రాండ్ ఉంది.
ఓకే, బ్రాండెడ్
ఇది
బ్రాండెడ్ ప్లాజో అండి. ఇది ఎంత పడుతుందండి price?
ఇది sticker. Price only for one fifty, one fifty.
One fifty. Branded కూడా వన్ ఫిఫ్టీ రూపీస్కేనండి ప్లెయిన్ ప్లాజో అన్నమాట.
और
దీంట్లో కూడా మనకి బోలెడ్ కలర్స్ అయితే ఉంటాయి.
ఇది క్లోత్ చాలా బాగుంది. ఇది రియోన్ క్లోత్ ఉంది, రియోన్ క్లోత్.
అవును, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ కూడా మనకి. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
నెక్స్ట్ ఇది అరిఫా కా సైడ్ కట్ tops.
ఓకే, ఇది కూడా వైట్ లో ఒకటి చూపిస్తున్నారండి, శాంపిల్ కి మాత్రమే. మీకు కలర్స్ ఉంటాయి, డిజైన్స్ బోలెడ్ అండి, అసలు చెప్పాల్సిన పని లేదు.
ఇది హ్యాండ్ వర్క్. ఇది
చూడండి, అంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుందండి. చూడండి, ఫుల్ టాప్ మొత్తం కూడా సూపర్. సైజెస్ అండి
साइज इसका रहता M to double X L, M to combo रहता, कॉम्बो साइज रहता।
M to double X L. Okay ఓకే, ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
Price only for three seventy five.
Three seventy five rupees అండి. ఇంత హెవీ వర్క్ వచ్చి కూడా మనకి. ఇవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. వైట్ లో మీకు ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. అలాగే మనకి వర్క్ కూడా చూడండి, కలర్స్ ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే వస్తాయండి. మేము అన్నీ చూపించలేము, కొన్ని మాత్రమే మీకు ఇలాగా షేర్ చేస్తున్నారు. బోలెడండి, చూపించాలంటే ఒక వీడియో కూడా మనకి సరిపోదు. ఇప్పుడే కలెక్షన్ చూపిస్తున్నారండి.
ఇది chunnis, chunnis only thirty rupees starting ఉంది నా దగ్గర.
Okay, వావ్, థర్టీ రూపీస్ చున్నీ అంటండి.
ఇది only for thirty rupees chunni ఉంది.
ఇది థర్టీ రూపీస్ అండి. ఒకసారి లెంత్ కూడా చూద్దాం ఎంత ఉంటుందో.
ఇది చాలా లెంత్ ఉంది.
ఓకే, థర్టీ రూపీసే కదా అని చిన్న సైజు కూడా లేదండి, చక్కగా పెద్ద సైజు వచ్చింది మనకి. అన్ని డ్రెస్సెస్ మీదకి కూడా చక్కగా మీరు colour matchings కూడా సెట్ చేసుకునే విధంగా ఉంటాయి.
ఇది colour available, full colour available ఉంది.
అన్ని కలర్స్ కూడా వస్తాయండి. ఇవన్నీ కూడా మనకి కలర్సే అన్నమాట. ఇవన్నీ కూడా కలర్స్ వస్తాయండి. ఇప్పటి వరకు మనం గ్రౌండ్ ఫ్లోర్ లో చూసాము, అండర్ గ్రౌండ్ లో చూసాము, ఇప్పుడైతే ఫస్ట్ ఫ్లోర్ కి వచ్చామండి. ఇప్పుడు ఏ కలెక్షన్ చూపిస్తున్నారండి?
ఇవి ధోతి ఉంది,
ఓకే
ధోతి స్టార్టింగ్ ఉంది ఎల్ హండ్రెడ్ రూపీస్ స్టార్టింగ్ ఉంది, ఎల్ టు త్రీ ఎక్స్ఎల్ ఉంది. ఇది మొత్తం ధోతి రూపీస్.
ఓకే, హండ్రెడ్ రూపీస్ నుంచే ఉంటాయంటండి. ఇవన్నీ కూడా ధోతీస్ కలెక్షనే మనకి. చూసారా, సైజెస్ కూడా ఉంటాయి మీకు చక్కగా.
ఇది రాయల్ leggings ఉంది, ఓన్లీ నూట ఐదు స్టార్టింగ్ ఉంది, ఐదు స్టార్టింగ్ ఉంది.
నూట ఐదు నుంచి.
ఇది క్వాలిటీ చాలా బాగుంది.
ఓకే,
సార్
మనకి వీడియోలో చూపించడానికి కూడా వీలు లేనన్ని కలెక్షన్స్ ఉన్నాయండి. మీరు విజిట్ అయ్యారంటే వన్ డే కూడా సరిపోదు మీకు, చూస్తూనే ఉండాలన్నమాట.
ఇది ఫుల్ లెంత్ చున్నీ ఉంది.
ఓకే, బాగుందండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ మనకి చాలా బాగుంది. ఇది ఎంత? One one not five?
One nought five only.
Okay, super. Sizes
Sizes X L और డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఉంది.
X dub X L double X L only అండి.
Only for wholesale shop.
Only wholesale మాత్రమే అండి, రీటైల్ అయితే లేదు. లేదు మీరు ఒకవేళ ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకుంటే ఒక్క సెట్ అయినా షాప్కి వస్తే తీసుకోవచ్చండి. కొరియర్ చేయాలంటే మినిమం బిల్ ఫైవ్ థౌజండ్ అయితే కంపల్సరీ.
అవి అరీఫా కా లాంగ్ టాప్,
ఓకే, ఇప్పుడు లాంగ్ ఫ్రాక్ చూడబోతున్నాము. లాంగ్ టాప్,
ఇది చాలా బ్యూటిఫుల్.
వావ్, అంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చిందండి మనకి. హ్యాండ్స్ కూడా బెల్ స్లీవ్స్ లాగా వచ్చాయి ఇలా డిఫరెంట్ గా. అంబ్రిల్లా చూసుకోండి ఎంత బాగుందో మనకి. ఇలా ఉంటుందండి ఓవరాల్ టాప్. ఇవి ప్రైస్ ఎట్లా ఉంటాయండి?
ప్రైస్ ఇది ఫోర్ ఫిఫ్టీ से స్టార్టింగ్ ఉంది. ఇది సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ తక్కువ ఉంది.
ఓకే,
ఇది వైట్ కలెక్షన్, వైట్ మే మల్ కాటన్, మల్ కాటన్ ఇది చాలా ట్రెండింగ్ ఉంది.
మల్ కాటన్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ అండి అసలు. సూపర్ అసలు, చాలా అంటే చాలా బాగుంది. పార్టీ వేర్కి అయితే యూస్ చేసుకునే విధంగా ఉన్నాయండి. ఇలా ఉంటుంది మనకి. ఇది ఎంత పడుతుందండి?
Five twenty only.
Five twenty only. Wow, super long top అండి, అంతా కూడా వర్క్ అన్నమాట. Party wear just five twenty rupees. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
अभी अरे अरीफा के अंदर शरारा मॉडल ఉంది.
ఓకే, షరారాస్
शरारा के अंदर ये
బాగుంది. చక్కగా మీకు కేటలాగ్ ఉంటుంది, కలర్స్ ఉంటాయి, బోలెడు మోడల్స్ ఉంటాయండి ప్రతి దాంట్లో.
इसका टॉप
వావ్, చాలా బాగుందండి. హ్యాండ్స్ లోపల ఉంటాయా అండి?
ఓపెన్ ఉంది.
ఓకే, హ్యాండ్స్ మనకి ఇన్సైడ్ అయితే ఉంటాయండి.
इसका ये बॉटम చాలా బ్యూటిఫుల్ ఉంది.
ఓకే, bottom షరారా. ఓకే
और इसका ये చున్నీ దుపట్టా, ఇది వర్క్ ఉంది.
ఓకే, చున్నీ కూడా వర్క్ వచ్చిందండి, బాగుంది. ఇవి ఎట్లా అండి price?
Six twenty one twenty.
Six seventy. Okay, six seventy rupees only అండి. చూసారా ఇలా కలర్స్ మీకు షరారాస్లో మోడల్స్ చాలా ఉంటాయి.
ఇది ఇది
ఇవన్నీ కూడా అవే అన్నమాట.
ఇది త్రీ పీస్ సెట్ ఉంది.
ఓకే,
అది
త్రీ పీస్ సెట్ చూడండి, లాంగ్ లెంత్ టాప్ వస్తుంది మనకి, అంతా కూడా వర్క్ వచ్చిందండి. ఇలాగ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయి. ఇలా బ్యాగ్స్ టు బ్యాగ్స్ ఉంటాయి, బెయిల్స్ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి, అయిపోతూనే ఉంటుందండి స్టాక్ అయితే.
పార్టీ వేర్ అండి. అంతా కూడా రియల్ మిర్రర్ వర్క్ మనకి ఇలా ఉంటుంది. ఒక పార్ట్ మొత్తం కూడా. ఇక్కడ అన్నీ కూడా చక్కగా ready to wear dresses అండి.
ఇది బాటమ్ అని చాలా బ్యూటిఫుల్, సైజ్ చాలా పెద్ద ఉంది.
ఓకే. Dupatta fancy.
Digital ప్రింట్లో దుపట్టా ఉంది. ఇది పెద్ద దుపట్టా ఉంది.
ఓకే.
ఈ సైజ్
సేల్స్ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి శాంపిల్కి మాత్రం ప్రైజెస్ అయితే చెప్పట్లేదండి. కొన్ని కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాం మీకు ఒక ఐడియా రావడం కోసం. మీరు విజిట్ అయితే మాత్రం చక్కగా ప్రైజెస్ చూసుకొని బై చేసుకోవచ్చండి. సేల్స్ వాళ్ళకైతే మంచి మార్జిన్ వస్తుంది మీకు.
ఇది మొత్తం త్రీ పీస్ సెట్ ఉంది.
ఓకే. ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ ఏనండి. ఓకే, బాగున్నాయండి అన్నీ కూడా. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
Bag item, Bag item ఇది ఇప్పుడు ఫేమస్ ఐటమ్ ఉంది.
okay. ఓకే, బ్యాగ్స్లో కలెక్షన్ చూపిస్తున్నారండి.
ఇది పావి బ్రాండ్ ఉంది.
ఓకే.
ఇక త్రీ పీస్ సెట్ ఉంది, హ్యాండ్ వర్క్ ఉంది.
ఓకే, త్రీ పీస్ సెట్లోనే హ్యాండ్ వర్క్ వచ్చిందంటండి.
ఇది హ్యాండ్ వర్క్ చాలా బ్యూటిఫుల్ వర్క్.
వావ్, సూపర్ బాగుందండి. సింపుల్గా ఉంటుంది, పార్టీ వేర్కే యూజ్ అవుతుందండి మీకైతే.
ఇస్కా బాటమ్ ఉంది, బాటమ్ చాలా బ్యూటిఫుల్.
యోక్ పార్ట్ హైలైట్ చేశారు. కాంట్రాస్ట్లో బాటమ్ దుపట్టా వస్తుందండి. దుపట్టా ఫ్యాన్సీ.
ఇది డిజిటల్ ప్రింట్లో దుపట్టా ఉంది.
ఓకే. ఓకే, బాగుందండి.
इसमें టెన్ కలర్స్ అవైలబుల్ ఉంది.
Ten colours. Sizes?
Sizes M to double X L, sorry M to three X L ఉంది.
Okay.
ఇది three XL.
Okay, M to three X L వరకు ఉంటుందంటండి. ఇలా బ్యాగ్ వచ్చేసరికి మనకి టెన్ కలర్స్ వస్తాయంట.
ఇది ఇది కలర్ అవైలబుల్ ఉంది.
ఇలాగ చక్కగా సేల్స్ వాళ్ళైతే ఇలా బ్యాగ్ తీసుకెళ్ళినా కూడా చక్కగా సేల్ అయిపోతాయండి. మోడల్స్ కూడా మారిపోతున్నాయి కలర్తో పాటు మీకు చక్కగా. ఇలాగ బాగున్నాయండి అన్నీ కూడా. ఇప్పుడు ఏ కలెక్షన్ షేర్ చేస్తున్నారండి?
ఇది bag item three piece set Patiala set ఉంది.
ఓకే, త్రీ పీస్లో పటియాలా అంటండి మనకి.
ఇది తక్కువ రేట్ కా పటియాలా ఉంది.
ఓకే.
ఇది
ఓకే, ఇలా ఉంటుందండి. కాటన్ అండి ఫ్యాబ్రిక్?
ఇది ఫ్యాబ్రిక్ మిక్స్ ఫ్యాబ్రిక్ ఉంది.
ఓకే.
కాటన్ ఫ్యాబ్రిక్లో ఇది వేరే ఐటమ్ ఉంది. ఇది కింద పటియాలా ఉంది.
ఓకే, బాటమ్.
और इसका ये చున్నీ ఉంది. చున్నీ भी చాలా పెద్ద ఉంది.
అవును, పెద్ద దుపట్టా అండి.
इसमें టెన్ కలర్స్ అవైలబుల్ ఉంది.
ఓకే.
ఇవన్నీ కూడా పటియాలాలండి. పటియాలాస్ బాగా ట్రెండ్ అయ్యాయి ఈ మధ్యన. అసలు అందరూ కూడా ఎవరు చూసినా ఇవే యూస్ చేస్తున్నారు. తక్కువ బడ్జెట్లో చక్కగా త్రీ పీస్ సెట్ వస్తుందని చెప్పేసి. ఇది హోల్సేల్ కాబట్టి మీకు ఇంకా తక్కువ ప్రైస్లో వచ్చేస్తుంది. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇది సెకండ్ ఫ్లోర్. సెకండ్ ఫ్లోర్ ఇది చున్నీ సెక్షన్ మొత్తం.
ఓకే.
చున్నీ సెక్షన్ ఇది థర్టీ రూపీస్ స్టార్టింగ్ ఉంది. ఇది ఎయిటీ ఫైవ్ రూపీస్ చున్నీ ఉంది.
Okay.
Eighty five hundred rupees ఉంది.
థర్టీ ఫైవ్ నుంచి hundred రూపీసే లాస్ట్.
hundred rupees only లాస్ట్. ఇది జార్జెట్ చున్నీ ఉంది.
ఓకే
జిఎం కలర్ చార్ట్ అవైలబుల్ ఉంది.
ఓకే. ప్రతి దాంట్లో కూడా మనకి కలర్స్ అయితే ఉంటాయండి. బయట మీకు టూ హండ్రెడ్ అలా కూడా chunnis ఉన్నాయి, కానీ ఇక్కడ మాత్రం మ్యాక్సిమం ప్రైజే జస్ట్ హండ్రెడ్ రూపీస్ అంట. జస్ట్ థర్టీ ఫైవ్ రూపీస్ నుంచే చున్నీలు అయితే ఉన్నాయి. ఇదంతా కూడా చున్నీస్కే ఒక ఫ్లోర్ అండి. మనం ఆల్రెడీ గ్రౌండ్ చూసాము, అండర్ గ్రౌండ్ చూసాము, ఫస్ట్ చూసాము, ఇది సెకండ్ అన్నమాట.